నాగస్వరముల కులుకుల అలల నాగావళి నా తెలుగు. అమృతమదనమున కవతరించిన శ్రీకూర్మౌ నా తెలుగు. సరస కవిత విన సుముఖులైన ప్రియ సఖుల శ్రీముఖం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. ఆదిభట్ల నారాయణ దాసుని చిరతల సవ్వడి నా తెలుగు. ఘంటసాల స్వరపేటిక చాటిన గీతామాధురి నా తెలుగు. తెల్ల దొరకు నిలువెల్ల వణుకు అల్లూరి ములుకు నా తెలుగు. జబ్బ సరిచి పెను దెబ్బ తీయగల బొబ్బిలి రోషం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. పొడి పొడి పదముల తడి పొంగెత్తిన గిడుగు ఎడద నా తెలుగు. నీతి నిరీతి నిజాతి కిడిన గురజాడ ప్రోడ నా తెలుగు. కోటి సింహముల గర్జనలొకటౌ శ్రీశ్రీనుడి నా తెలుగు. కొండనెత్తగల కోడి రాముని ప్రాణాయామం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. సంధ్యాపద్మిని ఛాయా సూర్యుల రసమయ సరసం నా తెలుగు. శ్రీవరాహ సింహాచలనాథుని చందనమే నా తెలుగు. రుక్కుల కందని నిక్కపు గురువౌ ఎక్కిరాల హృదయం నా తెలుగు. ఉత్తమోత్తముల సచ్చరిత్ర గల ఉత్తరాంధ్ర తేజం నా తెలుగు. వాణి హంసపై విహరించే వంశధార నా తెలుగు. నాగస్వరముల కులుకుల అలల నాగావళి నా తెలుగు.